ప్రతి ఒక్కరూ భగవంతుని దివ్య గుణాలను స్మరించుకుంటూ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని ఈశ్వరీయ విద్యాలయ నిర్వాహకురాలు బ్రహ్మకుమారి సునంద సూచించారు. ర‌క్షాబంధ‌న్ సందర్భంగా వివేక మహిళా కాలేజీలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఆశీర్వదించారు.
స్థానిక కొత్తపేటలోని వివేక కాలేజీలో ర‌క్షాబంధ‌న్ వేడుకలను మంగళవారం నిర్వహించారు. కార్యక్రమంలో ఈశ్వరీయ విద్యాలయం tenali శాఖ నిర్వాహకురాలు బ్రహ్మకుమారి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఆశీర్వదించారు. ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపులేనని, భగవంతుడు ప్రతి హృదయంలో విరాజనుడై ఉన్నాడని ఆమె తెలియజేశారు. అందరూ భగవంతుడిని స్మరించుకుంటూ సంతోషంగా పనిచేస్తే అన్ని విజయాలు సాధిస్తారని అన్నారు. కార్యక్రమంలో భాగంగా వివేక మహిళా కళాశాలలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సిస్టర్ సునంద, తులసి వెంకటేశ్వరరావుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. కార్యక్రమ ప్రాముఖ్యతను Viveka executive director doctor Ramaraju తెలియజేశారు. కార్యక్రమంలో వివేక విద్యా సంస్థల director doctor Ravipati Veeranarayana, principal Jyothi, Priyanka, Bhavana, Tagore, Murali, Nageswararao తదితరులు పాల్గొని అతిథులను ఘనంగా సత్కరించారు.
చాలా మంది ఏమనుకుంటారంటే ఆధ్యాత్మికత అంటే బరువు బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత పెద్దవాళ్ళం ఎప్పుడో చనిపోయే ముందు ఆధ్యాత్మికత కావాలి అనుకుంటారు. కానీ ఈరోజు మనం చూస్తున్నామన్నమాట, ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి విపత్తులు మనం చూస్తున్నాం. మనుషుల మానసిక ఏమనాలి సైకాలజీ, మనస్తత్వాల లోపల ఉన్నటువంటి ఈ దిగజారుడుతనం ఏదైతే ఉందో దీనికి ముఖ్యమైన కారణం అన్నమాట ఆధ్యాత్మికత యొక్క లోపం. కాబట్టి ఈ ఆధ్యాత్మిక భావాలతో కూడినటువంటి ప్రేరణ ఇచ్చేదే రాఖీ. ఈ రాఖీని కేవలం మనం రాఖీ పండగ అనం, రక్షాబంధన్ అని కూడా అనం, పవిత్ర రక్షాబంధన్ అని అంటాం. అంటే మన లోపల సోదర సోదరీ భావం, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఒక గొప్ప పవిత్ర భావాన్ని మనలో జాగృతం చేసేదన్నమాట సోదర సోదరి సంబంధం. ఈ సోదర సంబంధాన్ని జ్ఞాపకం ఇప్పించేది మన లోపల మరలా మరలా సోదర ప్రేమని సోదరి ప్రేమని మన లోపల జాగృతం చేసేది ఈ రక్షాబంధన్. అయితే నేను మీకు గతంలో వాళ్ళు ఇలా కట్టుకున్నారు, వాళ్ళు అలా కట్టుకున్నారు కాబట్టి మేము కూడా కట్టుకుంటున్నాం అనేది మనందరికీ తెలుసు. కానీ మనం ఎట్లయితే మిగిలిన అన్ని విషయాల్లో అప్డేట్ అవుతున్నామో అలా ఈ విషయంలో మన ఆలోచనలని కూడా మనం అప్డేట్ చేసుకోవాలి.
మనందరం కూడా భగవంతుడి ప్రతిరూపాలం కాబట్టి మన మనసులు కూడా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి, మంచిని ఆలోచిస్తూ ఉండాలి, మంచిని కోరుతూ ఉండాలి, మంచిని చేస్తూ ఉండాలి. అలా ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఆనందంగా సంతోషంగా మన జీవితాన్ని గడపాలి. ఇలా జీవిస్తూ ఈ ప్రకృతిలో ఉన్న పరమేశ్వరుని మనం చేరుకోవాలి అనేటువంటి ఒక మంచి భావనని మనందరిలో పెంచేందుకు గాను కుల, మత, జాతి, వర్ణ భేదాలు ఏమీ లేకుండా ప్రపంచం అంతా కూడా ఒకటే, సృష్టి అంతా కూడా ఒకటే, మనుషులే కాదు ప్రాణులు, సర్వప్రాణులు కూడా అన్నీ కూడా భగవంతుడి స్వరూపాలే అనేటువంటి ఒక ఉత్తమమైనటువంటి భావాన్ని పెంపొందిస్తూ మరి ప్రజలందరి మధ్య ఒక సోదర భావాన్ని, మంచి ఆలోచనని, మంచి పని చేసేలాగా వారందరూ కృషి చేస్తా ఉన్నారు.